అందరికీ నమస్తే. నల్గొండ జిల్లా నల్గొండ పట్టణంలో ఉన్నటువంటి అతి పురాతనమైన వెయ్యి సంవత్సరాలకు ముందే నిర్మించబడినటువంటి శివాలయం నల్గొండ పట్టణంలోని బ్రహ్మంగారి గుట్ట మీద ఉన్నటువంటి కాశీ విశ్వేశ్వర శివాలయం. మరి ఇది కాకతీయ రాజులలో ప్రతాపరుద్రుడు వెయ్యి సంవత్సరాలకు పూర్వము నిర్మించినటువంటి అతి పురాతనమైన శివాలయం. మరి ఇది నల్గొండ పట్టణం బ్రహ్మంగారి గుట్టపైన ఉన్నటువంటిది. మరి ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే ఇక్కడ ఏనుగు పాదం అనే ఒక చెట్టు ఉంటుంది. ఈ చెట్టును నాటడం జరిగిందనేది తెలుస్తుంది. మరి ఈ యొక్క చెట్టు విశేషత ఇదైతే, మరి ఇక్కడ నైజాం నవాబులను నైజాం నవాబులు బ్రహ్మంగారిని ఒక విషయమై పిలిపించినప్పుడు ఆ నవాబులతో బ్రహ్మంగారు మాట్లాడిన తర్వాత తాను ఇక్కడ తపస్సు చేయాలని తలచినప్పుడు తన దివ్య దృష్టిలో ఈ చెట్టును చూసి ఇక్కడికి వచ్చి ఆ చెట్టుని ఒక గుహలాగా తొలచి మరి ఇక్కడ కొంతకాలం తపస్సు చేశాడని చెప్పడం జరుగుతుంది. అందుకే ఈ చెట్టు త్వరలో బ్రహ్మంగారి యొక్క విగ్రహం కూడా ఉంది. మరి ఇంకా ఈ ఈ యొక్క క్షేత్రం యొక్క విశేషాలని ఇక్కడ పూజారి పెద్దుల స్వామి వారిని అడిగి తెలుసుకుందాం.
స్వగ్రామం బోడంపర్తి. నల్లగొండకు వచ్చి కూడా ఇప్పుడు ఇరవై సంవత్సరాలు. నల్లగొండకు వచ్చినాక ఇప్పుడు మా గురువుగారు ధర్మలింగాచారి బీటీఎస్, మహాలక్ష్మమ్మ గారి పీఠం కనకదుర్గా పీఠం అని బీటీఎస్లో ఉన్నది. అక్కడ ఆ గురువుగారి దగ్గర ఉపదేశం తీసుకోవడం జరిగింది. ఉపదేశం తీసుకున్నాక మూడు సంవత్సరాలు గురుసేవ చేసిన. ఇద్దరం మేము ఇద్దరం దంపతులు ఒక ఐదు సంవత్సరాలు ఏదో మా చేతనైన కాడికి పెద్ద దూరం పోకుండా దగ్గర దగ్గర యాత్రలు తిరిగి వచ్చినాము. ఇక ఇక్కడికి ఎంత ఎంత లెక్కనే తిరిగినా నేనే కదరా నా సేవ చేయి, ఇక్కడ నీ అప్పు ఇక్కడ దీపం పెట్టి దిక్కు లేకుండా మొత్తం పడవ. ప్రతాప రుద్రుడైన శివదేవ మహారాజు. ఇక ఆ శివదేవ మహారాజు కొడుకు పేరు గణపతి దేవుడు. గణపతి దేవుని బిడ్డ రుద్రమాదేవి. తాత పేరు పెట్టుకుండు, తండ్రి పేరు. ఇక ఆమె కొన్నాళ్ళు రాజ్య పరిపాలన చేసి చేసి అంతా ఇక వాళ్ళ ఇక్కడ ఈ నల్గొండ ఈ రాజధాని ఈ పట్టణానికి ఇక్కడ వాళ్ళ చేతి కింద ఉండబడే సామంత రాజులకు ఒప్పచెప్పి వాళ్ళు ఓరుగల్లు వెళ్ళిపోయారు. ఓరుగల్లు వెళ్ళిపోయి అక్కడ కోట కట్టించుకొని గుళ్ళు కట్టి అక్కడ ఓరుగల్లు రాజధాని చేసుకున్నారు. అప్పుడు మనది హైదరాబాద్ రాజధాని కాదు, ఓరుగల్లు రాజధాని. ఓరుగల్లు రాజధాని చేసుకొని పరిపాలించుకుంటూ ఇక అక్కడ వాళ్ళు ఇక్కడ వాళ్ళ చేతి కింద ఉండబడే సామంత రాజులు అంతా పతనం అయిపోయినాక చివరకు ముస్లిం రాజు పరిపాలించిండు మన దేశాన్ని. ముస్లిం రాజు పరిపాలించి ఈ గుట్ట మొత్తం వాళ్ళ పేరు మీద వక్ఫ్ బోర్డు మీద రాసేసుకున్నారు. అదివరకు ఈ గుట్ట మొత్తం ఈ దేవుని పేరు మీదే వాళ్ళ పేరు మీద రాసేసుకున్నారు. రాసేసుకున్నాక ఆ ముస్లిం ప్రతాపరుద్రుడు అని అంటారు ఆయన్ని. ప్రతాపరుద్రుడు ఆయన శివదేవ మహారాజు. ఇక ఆ శివదేవ మహారాజు కొడుకు పేరు గణపతి దేవుడు. గణపతి దేవుని బిడ్డ రుద్రమాదేవి. తాత పేరు పెట్టుకుండు, తండ్రి పేరు. ఇక ఆమె కొన్నాళ్ళు రాజ్య పరిపాలన చేసి చేసి అంతా ఇక వాళ్ళ ఇక్కడ ఈ నల్గొండ ఈ రాజధాని ఈ పట్టణానికి ఇక్కడ వాళ్ళ చేతి కింద ఉండబడే సామంత రాజులకు ఒప్పచెప్పి ఇక వాళ్ళు ఓరుగల్లు వెళ్ళిపోయారు. ఓరుగల్లు వెళ్ళిపోయి అక్కడ కోట కట్టించుకొని గుళ్ళు కట్టి అక్కడ ఓరుగల్లు రాజధాని చేసుకున్నారు. అప్పుడు మనది హైదరాబాద్ రాజధాని కాదు, ఓరుగల్లు రాజధాని. ఓరుగల్లు రాజధాని చేసుకొని పరిపాలించుకుంటూ ఇక అక్కడ వాళ్ళు ఇక్కడ వాళ్ళ చేతి కింద ఉండబడే సామంత రాజులు అంతా పతనం అయిపోయినాక చివరకు ముస్లిం రాజు పరిపాలించిండు మన దేశాన్ని. ఆ ముస్లింల పరిపాలనలో ఆ సిద్ధప్ప అనే ముస్లిం ఈ బ్రహ్మంగారి దగ్గర చేరిండు. అయ్యా నీ పాదం పట్టితే నేను నీకు శిష్యుడిని అయితే నేను నేను పోను అంటే ఆయన ఎంత పొమ్మన్నా కానీ పోలేక ఇక అక్కడే ఉండేవరకే ఈ సిద్ధప్ప తండ్రి పోయి ఆ బ్రహ్మంగారిని ఎన్నో మాటలు తిట్టి అవమానం చేసి నిందించి ఆఖరికి ఎంత చెప్పినా కానీ కొడుకు వినకపోయే వరకే ఆ ముస్లిం రాజుకు ఫిర్యాదు అయింది. అయ్యా నా కొడుకును మలుపుకుండు, మాయలోడు మంత్రకాడాడు, నా కొడుకు ఏం మందు పెట్టిండో ఏం మంత్రం చేసిండో నా కొడుకును మలుపుకుండు అంటే వాడిని ఇక్కడ రమ్మని పో అని చెప్పి ఆ రాజు కింద ఉండబడే ప్రధాని తోలిండు. తోలితే మా రాజు రమ్మంటుండిందంటే బ్రహ్మంగారు పోయి వస్తా అని ప్రయాణం అయిండు. ప్రయాణం అయితే నువ్వేముంది స్వామి, నేనే పోయి వస్తా, నీ దాకా వచ్చినప్పుడు చూద్దాం అని సిద్ధప్పే పోయిండు ఆ రాజుగారి గృహానికి. పోయి ఆడ నిలబడ్డాడు. ఏమిరా ఇంత నిండు సభలో నాకు సలాం పెట్టకుండా నువ్వు అట్లా నిలబడ్డావు, నీకు ఇంత మస్తా, నీ గురువు అంత మనగాడా, అదా ఇదా అని చెప్పి ఆయన జర తిట్టిండు. తిడితే అయ్యా నా చేతి సలాంకు నా చేతి దండం పెడితే నువ్వు బతకవు, విన్నావా? నా గురువు తప్ప నా సలాం భరించే వాళ్ళు ఎవరు లేరు, మరి నువ్వు అన్యాయంగా చచ్చిపోతావు, నిన్ను నేనెందుకు చంపాలని చెప్పి సలాం ఇట్లా అంత ఇదా అంటే నువ్వు పరీక్ష చూడాలంటే ఒక బండ తెప్పించి ఆడబెట్టు, ఆ బండకు సలాం పెడితే ఆ బండ పలిగితేనేమో ఒప్పుకో, బండ పగలకపోతే ఒప్పుకోకు అంటే ఒక నల్లబండ తెప్పిస్తాడు. నల్లబండ తెప్పించి ఆడ పెడితే ఆ బండకు ఒక్క చేయితోటి దండం పెడితేనే బండ పక్కన పగిలిపోద్ది. అబ్బా నీ నీ సలాంకు ఇంత ఉన్నది, మీ గురువు గారు రా రావాలి అని చెప్పి అలా ఇక మళ్ళీ మనసులో తోలి అలా బ్రహ్మంగారిని కూడా రప్పిస్తాడు. రప్పించి చూద్దాం ఈయనదేంతో చూద్దాం అని చెప్పి ఒక ఆవును కోసి దావతి మాంసం పెడతాడు ఆయనకు. మాంసం పెడితే అయ్యా మా కులమందున మాకు మాంసభక్షణము మత్తు పదార్థాలు ఇవన్నీ పనికిరావు, ఎట్లా మరి నువ్వు ఇది పెట్టినావు నేను ఎట్లా తినాలంటే, నా ఇంటికి వచ్చి నీ ఇంటి పద్ధతిలో మాట్లాడుతున్నావు తిను అని చెప్పి రాజులు అయ్యి జర కోపం చేసి గద్దిస్తాడు. ఎవరు?
వీరబ్రహ్మేంద్ర స్వామి.
వీరబ్రహ్మేంద్ర స్వామి రాజు దగ్గరకు వచ్చిండు. రాజు దగ్గరకు వచ్చినాక మరి ఆ రాబోయే కాలంలో అయ్యా అన్నీ చెడుగంతలు చెడు దుర్బుద్ధులు విపరీతాలు వినాశనాలు పుడతాయి, జర జాగ్రత్త పరిపాలించు, అహంకారం పనికిరాదు అది ఇది అని ఇవన్నీ చెప్తే, ఏయ్ నువ్వేం నాకు చెప్పేది నాకు తెలియదా అని చెప్పి ఆయన మీద జర ధిక్కరించి ఆయనకి అక్కడ భోజనం పెట్టాలని తలుచుకొని మాంసం పెట్టాలి, ఆయనకి మత్తు పెట్టాలి, మరి ఎందుకు తినడు అని చెప్పి ఒక ఆవును కోసి అక్కడ వంటలు చేపించి మంచిగా ఇంత అప్పుడు ఈ పప్పు నాటు సారలు కదా, సారా కళ్ళు తెప్పించి అక్కడ పెడతాడు. అది తాగాలి ఇది తినాలని. అయ్యా మాకు అది పనికిరాదు, మత్తు మాంసం మాకు మరి పనికిరాదు అని చెప్పి బ్రహ్మంగారు చెప్తే, నా ఇంటికి వచ్చి నీ ఇంటి పద్ధతులు మాట్లాడుతున్నది తినాలి అని చెప్పి బెత్త మారిచ్చే వరకే రాజా కొడతాడేమో అని భయానికి ఆయన దగ్గర ఉండబడే కమండలో ఉన్న నీళ్లు మంత్రించి అటు చల్లే వరకే దాంట్లో ఉన్న మాంస భక్షణాలు మొత్తం పండు పొలాలు. అబ్బా ఈ మహిమ నాకు నేను తెలుసుకోలేదు స్వామి అని అప్పుడు పోయి కాళ్ళ మీద పడితే ఆయనకు ఉపదేశం ఇస్తాడు. ఉపదేశం ఇచ్చి రాబోయే రోజుల్లో ఎడ్లు లేని బండ్లు నడుస్తాయి, నీళ్లు లేని దీపాలు వెలుగుతాయి. అంటే నీళ్లు లేని దీపాలు ఎట్ట వెలుగుతున్నాయి అంటే ఆయన దగ్గర ఉన్న మనసుతో ఒక బావి నుంచి ఒక పటవ నీళ్లు తెప్పించి ఒక దీపాంతర ప్రతిమల పోసి ఒత్తేసి ముట్టిస్తాడు. ఆ నీళ్లు లేని దీపాలే ఇవాళ కరెంటు దీపాలు అయినాయి, ఎడ్లు లేని బండ్లే బస్సులు లారీలు అయినాయి. ఆ రకంగా ఆయనకు ఉపదేశం ఇచ్చి ఒక చెట్టు ఘోర తపస్సు చేసుకుంటే బాగుండు కొన్ని రోజులు ఎట్లా అని చెప్పి ఆయన యోగ దృష్టిలో చూసుకున్న అక్కడి నుంచి దీవ దృష్టిలో చూసి ఇక్కడ కనపడింది ఆ చెట్టు. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఒక మనిషి బట్టి అంత రంధ్రం చేసుకొని పోయి దాంట్లో తపస్సు చేసుకొని కొన్ని రోజులు ఇక్కడి నుంచి కందిమాలయ పెళ్ళికి వెళ్ళిపోయిండు. కందిమాలయ పెళ్ళికి పోయినాక అక్కడ సమాధి అయినాక ఆయన వెంబడి ఉండే శిశువులు కొన్ని రోజులకు మన గురువుగారు అక్కడ తపస్సు చేసే కొన్ని రోజులు మరి ఆయన శిలా లేదా ఆయన నిశాన్ లేదా ఎట్లా అని చెప్పి ఆ బ్రహ్మంగారు విగ్రహం చేయించుకొచ్చి ఇళ్ళ పెట్టారు.
ఎవరు సిద్ధప్ప వాళ్ళేనా?
కాదు, బ్రహ్మంగారు ఎంబడి ఉండే వాళ్ళ శిష్యులు సిద్ధప్ప, ఇంకో సిద్ధప్ప ఇంకా వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ ఇక్కడ ఆయన విగ్రహం పెట్టారు.
వాళ్ళ శిష్యులు పెట్టిరు ఆ విగ్రహాన్ని. ఆ. ఆహా.
ఆ విగ్రహం పెడితే కొన్ని రోజులకు మన హిందూ గుళ్ళు మొత్తం పడవబడ్డాయి, పూజలు లేక.
ఉమ్. ఉమ్.
పూజలు లేక పడవబడ్డప్పుడు ఆ విగ్రహం కూడా ఎవరో ఇరగొట్టేసారు.
అరే.
ఇక్కడ ఆ శివుని పెట్టినప్పుడు పెట్టింది నంది ఉండే, ఆ నందిని కూడా ఇరగొట్టారు.
ఉమ్.
ఆ ఇరగి ఇరిగిపోయిన నంది ఆ మూల పెట్టిన అక్కడ.
ఉమ్.
అయితే బ్రహ్మంగారు గుట్ట అని పేరు వచ్చి బ్రహ్మంగారి విగ్రహం లేదా ఎట్లా అని చెప్పి కింద నుంచి సిమెంటు, ఉసుక, నీళ్లు అన్నీ మోసుకొచ్చుకొని సిమెంట్ తోటి విగ్రహం చేసి పెట్టిండు దాంట్లో బ్రహ్మంగారి విగ్రహం పెట్టినాక ఒక రెండు రెండు వందల ఏళ్ల దాకా పైనే పూజలు అందుకుంది ఆ విగ్రహం కూడా.
ఉమ్. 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 ఉమ్.
పూజలు అందుకున్నాక మేము ఇక్కడ వచ్చినాకనే ఒక చెయ్యి ఇరిగిపోయి ఉండే, ఇంత సిమెంట్ పెట్టి ఆ చెయ్యికి మంచిగా చేసి ఇంత కలర్ వేసి అంతా దాన్ని ఒక పదేళ్ళు నడిపించాం పూజలు. నడిపించినాక చిత్తూరు నుంచి ఒక భక్తుడు, బ్రహ్మంగారి భక్తుడు వచ్చి, నాయన నేను ఒక విగ్రహం తెచ్చి పెడతా ఇంట్లో అని చెప్పి అంటే, సరే పెట్టిన ఆయన మంచిదే కదా, చాలా పుణ్యం ఉంటుంది అని చెప్తే బ్రహ్మంగారి విగ్రహం చిత్తూరు నుంచి చేయించుకొచ్చి ఆ విగ్రహం పెట్టి ఈ పాత విగ్రహం తీసి దాన్ని సాగర్లో నిమజ్జనం చేసి వచ్చింది.
ఉమ్.
అప్పుడే ఆ కాకతీయ రాజులు, ఆ ప్రతాపరుద్రుడు, మరి ఈ చెట్టు ఇత్తనం అయితే లేదు ఇక్కడ మనకాయి, పువ్వు పూసి రాలిపోద్ది కానీ కాయలు కాయదు, విత్తనాలు ఉండవు.
లే.
మరి అది ఎక్కడి నుంచి తెప్పించిండో ఎట్ట తెప్పించిండో పెట్టిండు ఆయన.
చెట్టు పేరు ఏమన్నా తెలుసా?
చెట్టు పేరు ఏనుగు పాదం చెట్టు.
ఏనుగు పాదం చెట్టు. వెయ్యేళ్ళు దాటిపోయింది.
ఏళ్ళు దాటిపోయింది. దాన్ని ఆ పేరు దాని పేరు తెలవక లోకం అందరూ బూరుగు చెట్టు బూరుగు మాను బూరుగు మాను అని అని పిలిచేవారు.
ఉహు.
బూరుగు చెట్లు నేను అడవుల్లో చూసిన, అవి కాయలు కాస్తే ఇంత పొడుగు, బూరుగు పత్తి వెళ్తుంది.
ఉమ్. ఉమ్. ఉహు.
మరి ఇది పూత పూస్తుంది రాలిపోతుంది, బూరుగు చెట్టు ఆకారం లేదు, దీని ఆకారం ఏర్పాటు ఉంది ఏంది అని చెప్పి నా దగ్గర వస్తుగుణ దీపిక అని వైద్య గ్రంథం ఉంది.
ఉమ్.
ఆ వైద్య గ్రంథంలో ప్రతి ఒక్క చెట్టు పేరు దాని ఆకారం అన్నీ ఉంటాయి.
ఉమ్.
అందులో దేవులాడితే ఇది ఏనుగు పాదం చెట్టు అని వెళ్ళింది.
ఏనుగు పాదం చెట్టు అంటే ఈ చెట్టు కాయ కాయదు.
కాయగాయలు
ఆ.
వాళ్ళది పూర్వం మిరాసే. ఇక్కడ ఎక్కడెక్కడ తిరిగిండ్రో కానీ ఇక్కడ కూడా కొన్నాళ్ళు మిరాసగా ఉన్నారు.
ఉమ్.
ఉండి ఇక ఇక్కడ జపం చేసుకుంటూ కొన్ని యాత్రలు తిరిగి తిరిగి చివరకు కాశీకి పోయారు. కాశీకి పోతే ఆ శివ కాశీ విశ్వనాథుడే ఇక ఇక్కడ గుడి కట్టి శివలింగం స్థాపితం చేసి జాతర సాగిస్తే నీకు ఒక సంతానం ఇస్తానని కలలు చెప్తే ఆ కాశీ నుంచి తెచ్చి ఆ శివలింగాన్ని ఇక్కడ స్థాపితం చేసినాకనే వాళ్ళకు ఒక కొడుకు గణపతి దేవుడు పుట్టిండు.
ఉమ్.
గణపతి దేవుని బిడ్డ రుద్రమాదేవి.
అదే
రుద్రమాదేవి పుట్టినాకనే ఓరుగల్లు వెళ్ళిపోయి అక్కడ ఏమంతగా ఓరుగల్లు వెళ్ళిపోయి అక్కడ రాజధాని చేసుకొని కోట కట్టుకొని గుళ్ళు కట్టుకొని ఎన్నో చేసి అక్కడ వాళ్ళు పరిపాలించుకుంటూ వాళ్ళ చేతి కింద ఉండబడే సామంత రాజులు ఇక్కడ ఇక్కడి నుంచి కప్పం పంపేది వాళ్ళని.
ఉమ్.